హాయ్ అండి, today special gongura chicken curry చేసినానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 spoon red chilli powder, 1 spoon salt వేసినాను. ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకునేసి ఇలా బాగా అంతా ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. ఈ చికెన్ పట్టేలాగా ఉప్పు కారం అంతా బాగా మిక్స్ చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది చికెన్ కర్రీకి. ఆయిల్ వేసుకునేసి బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, ఒకటి బిర్యానీ పువ్వు, కొద్దిగా షాజీరా అండి వేసుకొని అది దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. అంతా ఆనియన్ కొద్దిగా కలర్ వచ్చేదాకా కొద్దిగా వేయించుకుందామండి. ఇలా ఒక నిమిషం పాటు ఆనియన్ ఫ్రై చేసుకుందాం అంట. ఆయిల్లో ఇలా బాగా ఫ్రై చేసుకునేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తూ ఉంటుంది కదా, అప్పటిదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా. ఒక 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి అది పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి ఆయిల్లో. 2 స్పూన్ వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి. ఇలా అంతా ఒకసారి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకుందామండి. ఒక 2 మీడియం సైజ్ టమాటో తీసుకున్నాను, అవి సన్నగా చాప్ చేసుకున్నానండి. ఇలా టమాటో అంతా వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. టమాటో కూడా బాగా మెత్తగా మగ్గేదాకా ఫ్రై చేసుకుందామండి. టమాటో అంతా బాగా మగ్గింది కదా, ఆయిల్ అంతా బాగా పైకి వచ్చింది కదా, ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకునేసి చూడండి, బాగా స్మాష్ అవుతున్నాయి కదా టమాటో అంతా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసుకుందామండి.
ఆల్రెడీ నేను చికెన్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అంతా కలిపి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఈ కర్రీకి సరిపోయేంత మాత్రమే వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1.5 స్పూన్ చిల్లీ పౌడర్, కారం పొడి వేసుకుందాం 1.5 స్పూన్. అందులో చికెన్లో 1 స్పూన్ వేసుకుందాం, ఇందులో 1.5 స్పూన్ వేసుకుందాం అండి. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా కొద్దిగా. ఇదంతా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఆయిల్ అంతా పచ్చివాసన పోయేదాకా ఒకసారి బాగా అంతా ఫ్రై చేసుకునేసి, నేను గోంగూర ఒక హాఫ్ కట్ట తీసుకున్నానండి. నిన్న పెద్ద సైజే వచ్చింది గోంగూర, అందుకే ఒక హాఫ్ తీసుకున్నానండి. మీరు 1 కేజీ చికెన్ చేసుకునేటట్టుంటే ఒక పెద్ద గోంగూర సరిపోతుంది. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కట్ట గోంగూర సరిపోతుందండి. అది బాగా ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకుని మరి మంచినీళ్ళలో కడుక్కొని ఫిల్టర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ గోంగూర వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా దానికి ఉప్పు కారం అంతా పట్టేలాగా ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని ఇలా అంతా బాగా ఫ్రై అవుతా ఉంది కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికిద్దామండి. వాటర్ ఏమీ వద్దు యాడ్ చేసేది, ఇలాగే ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది కదా, బాగా వాటర్ కూడా వచ్చింది, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది. ఇంకా గోంగూర అంతా బాగా ఉడికేసిందండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, గోంగూర అంతా బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందాక మనము కారం పొడి ఉప్పు అంతా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, అది వేసుకుందాం అండి. ఈ చికెన్ అంతా వేసేసి ఒకసారి ఆ మసాలాలో అంతా మనం బాగా ఫ్రై చేసుకుందామండి. ఇంకో 5 నిమిషాలు ఇలాగే మూత పెట్టి ఉడికిద్దామంట, వాటర్ ఏమొద్దు. చూడండి, 5 నిమిషాల తర్వాత బాగా వాటర్ వచ్చింది కదా. చికెన్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, అలాగే ఉడికించినాను ఒక 5 నిమిషాలు. ఇప్పుడు అంతా బాగా ఒకసారి కలుపుకునేసి ఒక హాఫ్ కప్ అని వాటర్ వేసుకుని ఉడికించుకుందామండి. ఆల్రెడీ 5 నిమిషాలు ఉడికేసింది కదా చికెన్, ఇంకో 10 నిమిషాలు ఉడికితే చాలండి, చికెన్ రెడీ అయిపోతుంది. ఒక హాఫ్ కప్ అని వాటర్ వేసుకున్నానండి. మనకి గ్రేవీ ఎంత కావాలో అని మనం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మరి అంత పల్చాగా గ్రేవీ ఉంటే బాగుండదు కదా, అందుకే కొద్దిగానే వాటర్ వేసుకున్నానండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దామండి.
చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా బాగా పైకి వచ్చింది కదా, ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. Gongura Chicken curry అండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకటిసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.